U R S Creations and Life.
అందరికీ నమస్కారము. ఈరోజు మనము సూళ్లూరుపేటలో వెలిసి ఉన్న శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారి గురించి తెలుసుకుందాం. ఎన్హెచ్ ఫైవ్ నుంచి దగ్గరలోనే ఈ గుడి వెలిసి ఉన్నది. సూళ్లూరుపేట దగ్గర ఎన్హెచ్ ఫైవ్ నుంచి లెఫ్ట్ టర్న్ తీసుకున్న వెంటనే మనకి గుడి యొక్క ఆర్చ్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనము టూ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళగా కాలంగి నది వచ్చి ఆ చిన్న బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళిన వెంటనే రైట్ సైడ్లో మనకి గుడి దర్శనమిస్తుంది. ఇదే కాలంగి నది. మనము ఇప్పుడు కాలంగి నదిని చూస్తున్నాము. ఇక్కడ నుంచి అమ్మవారి విగ్రహాన్ని తీసి గుడిని కట్టారు. ఇప్పుడు మనము చెంగాళమ్మ చరిత్ర గురించి తెలుసుకుందాం. ఇక్కడ పశువులు కాపరి పిల్లలు ఆడుకుంటూ ఈత కొడుతూ ఉన్నప్పుడు కాలంగి నదిలో విపరీతమైన సుడిగుండం వచ్చి పిల్లవాడు సుడిగుండంలో చిక్కుకొని ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు పిల్లవాడికి తెలియకుండా ఎవరో తనని పట్టుకొని కాపాడి సుడిగుండంలో నుంచి ఒడ్డుకు చేర్చారు. అప్పుడు పిల్లవాడు అందరూ వెళ్ళి చెప్పి అందరికీ అక్కడ ఎవరో ఉన్నారు అని వెళ్ళి చూడగా పిల్లలందరూ అక్కడ మెరిసిపోతూ చెంగాళమ్మ దర్శనం ఇచ్చింది. ఇప్పుడు మనం చూస్తున్నది చెంగాళమ్మ గుడి యొక్క ప్రాంగణము. ఎంత మంచిగా ఉందో చూడండి. ఇంకా చరిత్ర గురించి చూస్తే అలా చెంగాళమ్మ ఎన్ని సంవత్సరాల నుంచి నీళ్ళలో కాలంగి నదిలో ఉన్నదో ఎవరికీ తెలియదు. పిల్లలు వెళ్ళి అందరికీ, గ్రామస్తులందరికీ ఇలా మేము అమ్మవారి విగ్రహం చూసామని చెప్పగా అందరూ చూడడానికి వచ్చారు. అమ్మవారు ఊరు పెద్ద అయిన ఒక పెద్ద ఆయన కలలోకి వచ్చి నేను మీతో ఉండడానికి, మీ మంచి బాగోగులు చూడడానికి ఇక్కడ వెలిసానని, నన్ను ఇప్పుడు ఉన్న చోటనే ఉండనివ్వమని అమ్మవారు ఆజ్ఞాపించగా అమ్మవారి ఆజ్ఞ ప్రకారం అమ్మవారు అక్కడ నుంచే పూజలు అందుకోవడం ప్రారంభమైనది. అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారుగా ప్రసిద్ధి చెందారు. ఇక్కడ ఎవరైనా ఎటువంటి మోసము, అబద్ధాలు చెప్పినా అమ్మవారు శిక్షిస్తారని ప్రసిద్ధి. గ్రామస్తులందరూ కలుసుకొని అమ్మవారికి పెద్ద గుడి నిర్మించాలని నిర్ణయించారు. అప్పుడు అమ్మవారికి తయారు చేసిన తలుపులను పక్కన పెట్టి అమ్మవారి గుడిని కట్టడం ప్రారంభించారు. గుడి పూర్తి చేసే టైంకి ప్రొద్దు పొడవగా తలుపులని అక్కడే ఉంచి అందరూ వెళ్ళిపోయారు.
చూస్తున్నారా? ఇదే గుడికి ముఖద్వారం. మనము ఈ ద్వారం నుంచి ఎంటర్ అవుతాము గుడి లోపలికి. ఎంతో ఆహ్లాదకరమైన శక్తివంతమైన అమ్మవారి ప్రాంగణంని ఇప్పుడు మీరు చూస్తున్నారు. అమ్మ కలలోకి వచ్చి గుడికి తలుపులు పెట్టరాదని, అమ్మ అందరికీ అన్ని వేళలా దర్శనం ఇచ్చే విధంగా ఉండాలని తెలిపినట్టు ప్రచారము. అందుకే అమ్మవారి గుడికి, గర్భగుడికి ఎటువంటి తలుపులు ఉండవు. ఎవరైనా ఎలాంటి సమయంలో అయినా, అర్ధరాత్రి సమయంలో అయినా అమ్మవారిని దర్శించుకోవచ్చు. గుడిలోకి ప్రవేశించిన తర్వాత మనము కాళ్ళు చేతులను శుభ్రపరచుకొని ఇక్కడే టెంకాయ ప్రసాదములను, గాజులను తీసుకొని ఇక్కడ టోకెన్ తీసుకోవచ్చు. అర్చనకు, గర్భగుడిలో ప్రవేశమునకు వంద రూపాయల టికెట్ ఇవ్వబడును. ఇక్కడ అమ్మవారి ముందు స్థూలం దగ్గర మనము టెంకాయని సమర్పించి, పసుపు కుంకుమ నిమ్మకాయని సమర్పించి అమ్మవారిని మొక్కుకొని మనము దర్శనంకి ఎంటర్ అవ్వచ్చు. ఇప్పుడు మనము గర్భగుడిలోని అత్యంత శక్తివంతమైన చెంగాళమ్మ పరమేశ్వరిని దర్శనం చేసుకుంటున్నాము. మీరు చూసినట్లయితే చెంగాళమ్మ గర్భగుడికి ఎటువంటి తలుపులు ఉండవు. ఎప్పుడు ఎల్లవేళ దర్శనము దర్శనం చేసుకోవచ్చు. పండుగల రోజున ప్రత్యేకమైన అలంకరణలు చేసి మహావైభవంగా ఉంటుంది ఆలయం. అమ్మవారి గుడి లోపలే మనకు వినాయక స్వామి గుడి, సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంటుంది. అమ్మవారికి ఇక్కడ అభిషేకము, అర్చన మరియు ప్రత్యేక పూజలు జరుపుతారు. మనము పాల్గొనవచ్చు. అమ్మవారికి మనము పసుపు, కుంకుమ, చీర, గాజులు పెట్టవచ్చు. మనము సమర్పించే చీరను అమ్మవారికి కట్టాలని మీకు ఉంటే మీరు ముందుగా ఆ కౌంటర్ దగ్గర రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళు మీకు ఏ రోజు కడతారు, టైము అంతా ఇచ్చి మీరు సమర్పించిన శారీను అమ్మవారికి అలంకరిస్తారు. అమ్మవారికి మీరు బంగారు కానుకలు కూడా సమర్పించవచ్చు. గర్భగుడిలో అమ్మవారిని దర్శించుకొని మనము ప్రాంగణంలోనే ఉన్న నాగులమ్మ వారిని, పుట్టని దర్శించుకొని పుట్ట చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి పుట్టని మొక్కుకోవచ్చు. ఇక్కడ పుట్టలో నాగుల చవితి సమయమున చాలా వైభవంగా నాగుల చవితి పూజలు జరుగుతాయి. పుట్ట చుట్టూ దారం చుట్టి మూడు ప్రదక్షిణలు చేసి పుట్టలో పాలు పోసి పసుపు కుంకుమలు పూలు సమర్పించి టెంకాయ ప్రసాదంతో మనము పూజను చేసుకోవచ్చు. ఇక్కడే మనకి ఒక విశాలమైన హాల్ కూడా నిర్మించబడి ఉన్నది. ఎవరికైనా దెయ్యము అలా పట్టిన వాళ్ళు ఇక్కడ వచ్చి నా రాత్రి నిద్ర చేస్తే దెయ్యం వదులుతుందని అందరూ నమ్ముతారు. ఇప్పుడు మనము ఈ మహావృక్షమును చూస్తున్నాము. అమ్మవారికి నిర్మించాలని తెచ్చిన తలుపులు మొలకెత్తి చెట్టుగా మారి ఈ చెట్టు చాలా ప్రసిద్ధి చెందింది. ఈ చెట్టు మొదటి భాగాన అమ్మవారి రూపంలో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు ఉయ్యాల కట్టి అమ్మని పిల్లలు ప్రసాదించమని మొక్కుకుంటారు. ఈ చెట్టు ఎంతో ప్రాముఖ్యత చెంది మహిమగల చెట్టుగా ప్రసిద్ధి చెందింది. చెట్టు పక్కనే మనకి చిన్న కొలను కూడా దర్శనమిస్తుంది. ఈ కొలనులో కలువ పూలు పూసి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చూస్తున్నారా, అమ్మ చెట్టు మొదటి భాగంలో అమ్మవారి రూపము మనకి దర్శనమిస్తుంది. హోమములు జరుపుటకు చిన్న మందిరం కూడా నిర్మించబడినది. ఇక్కడ మహాయోగాలు, ప్రత్యేకమైన పూజలు జరపబడును. ఇప్పుడు మనము ఈ మహావృక్షం గురించి ఇక్కడ ఒక బోర్డులో వివరముగా లిఖించబడినది. ఈ స్థల వృక్షమునికి చాలా మహిమ ఉందని అందరూ నమ్ముతారు. అందుకని మీరు చూస్తున్నారు కదా, అందరూ పిల్లలు కావాలని, సౌభాగ్యం కావాలని, వాళ్ళు కోరిన కోరికలు తీరాలని ఇక్కడ ముడుపులు కట్టి తెల్ల మద్ది దేవతా వృక్షమునికి అన్నీ కడతారు. మీరు ఎప్పుడైనా ఇక్కడ ఉండాలనుకుంటే ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మీరు ముందుగా బుక్ చేసుకోవచ్చు ఆలయము కౌంటర్ దగ్గర నుంచి. ప్రాంగణంలోనే మనకి నవగ్రహాలు కూడా ఉన్నాయి. మనము నవగ్రహ ప్రదర్శన, నవగ్రహ పూజ కూడా చేసుకోవచ్చు. అమ్మవారు చాలా మహిమ కలిగిన అమ్మవారు. అమ్మవారి దగ్గర ఎటువంటి అబద్ధాలు ఆడినా, చెడ్డ పనులు చేసినా అమ్మవారు శిక్షిస్తుందని అందరూ నమ్ముతారు. ఒకసారి మళ్ళీ ప్రాంగణం మొత్తము చూద్దాము. రోజు రోజుకి మా చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారి గుడిని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు. ఇక్కడే అమ్మవారికి సమర్పించిన చీరలు అమ్మబడును. మనకి నచ్చినచో మనము కొనుక్కోవచ్చును. చిన్న ఆంజనేయుల స్వామి దర్శనం కూడా చేసుకుందాము. ప్రతిరోజు అయ్యప్ప స్వామి భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారి దర్శనం చేసుకుంటారు. చూసారా గోపుర భాగాన్ని? గోపుర భాగము బంగారంతో, బంగారు కవచాలతో కప్పబడి ఉన్నది. గుడి ప్రాంగణమును ఇంకొకసారి చూస్తున్నాం మనం ఇప్పుడు. ఇంకా ఇక్కడ ఎక్కువ పొంగళ్ళు పెడతారు. మరియు ఇక్కడ కళ్యాణ మండపము కూడా ఆనుకొని ఉన్నది. ఇక్కడ ఎల్లవేళలా శుభదినములప్పుడు కళ్యాణ మహోత్సవాలు అమ్మవారి ఆశీస్సులతో జరపబడును.
అమ్మవారికి పొంగళ్ళు పొంగించడము ఇక్కడ ఎక్కువ ఆనవాయితీ. పొంగళ్ళు పెట్టడం కోసము ఆల్రెడీ ఒక హాల్ నిర్మించబడి ఉన్నది. అక్కడ మనము ఎప్పుడు కావాలనన్నా పొంగళ్ళను పొంగించి అమ్మవారికి సమర్పించుకోవచ్చును. ఇంకా అమ్మవారికి కోడి పుంజులను, పొట్టేళ్లను, మేకపోతులను బలిదానం ఇవ్వడం కూడా ఇక్కడ ఆచరించబడును. చూస్తున్నారా, ఇవే పొంగళ్ళు పొంగించడానికి అరేంజ్ చేసిన పొయ్యిలు. మనం ఇక్కడ తలనీలాలు కూడా సమర్పించుకోవచ్చు అమ్మవారికి. ఇంకా చిన్నపిల్లలు ఎవరైనా చిడి పెడుతున్నా, ఎక్కువ ఏడుస్తున్నా ఇక్కడ మనకి తాయెత్తు కూడా కడతారు. ప్రతి ఆదివారము అయ్యవారి దగ్గర మనము తాయెత్తును తీసుకొని పిల్లలకి కట్టవచ్చు. ఇంకా ఐదు సంవత్సరాలకు ఒకసారి అంగరంగ వైభవంగా ఇక్కడ తిరునాళ్ళు నిర్వహించబడును. సూళ్లూరుపేట చెంగాళమ్మ గుడి శ్రీహరికోట దగ్గరలో ఉండడం వలన శ్రీహరికోట రాకెట్ లాంచింగ్ జరిగే ముందు ప్రతిసారి రాకెట్ నమూనాని అమ్మవారి దగ్గర ఉంచి మొక్కుకొని తర్వాత రాకెట్ ప్రయోగం చేస్తారు. మాకైతే అమ్మవారి దర్శనము చాలా మంచిగా అయిందండి. మేము ఎంతో సంతోషంలో ఇంటికి వెళ్తున్నాము. ఎక్కువ తమిళ వాళ్ళు, తెలుగు వాళ్ళు అమ్మవారిని బాగా నమ్ముతారు. ఇప్పుడు మనము అయ్యప్ప స్వామి గుడిని చూస్తున్నాము. ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి కూడా ఉందండి సూళ్లూరుపేటలో. ఇంకా మీరు సూళ్లూరుపేటలోని అమ్మవారిని దర్శనం చేసుకొని నేలపట్టు, శ్రీహరికోట, పులికాట్ సరస్సు అందాలను మీరు చూసి ఆనందించగలరు. ఇదేనండి మా ఊరు, మా చెంగాళమ్మ. చెంగాళమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరూ ఎల్లవేళ ఆనందంతో ఉండాలని ఆశిస్తూ మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం.
Don't forget to like, subscribe and press that notification bell. Do follow us on Facebook and Instagram. Thank you. Bye.